Praise the Lord. ఈరోజు వాక్యాంశము కీర్తన గ్రంథం 16వ అధ్యాయం 7వ వచనం. నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. కీర్తనాకారుడు చాలా చక్కని మాట, నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను అంటున్నాడు. మరి ప్రభు ఆలోచనకర్త కదా, ఆయన ఆలోచనిస్తే ప్రతి విషయంలో కూడా విజయమే కదా. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ ఆలోచనలు ఎలా ఉన్నాయి? ప్రభువే నీకు ఆలోచన ఇస్తున్నారా? ఆయన ఆలోచన ప్రకారమే నువ్వు వెళ్తున్నావా? నీ ప్రభు ఆలోచనకర్తని అసలు నీకు తెలుసా? మరి దేవుని గురించి నీవు ఆలోచిస్తున్నావా? మరి ఎవరి గురించైనా ఆలోచిస్తున్నావా? ఈ లోక విషయాలు నీకు ఆలోచనలో ఉన్నాయా? నీ ఆలోచనలు అయితే నీకెప్పుడు అపజయాన్ని తెచ్చిపెడతాయి. నీ ఆలోచనకర్త అయిన నీ దేవుని మాటలు నీవు గమనించాలి. ఆయన్ని మాత్రమే స్తుతించే వ్యక్తిగా నీవు ఉండాలి. కాబట్టి నీ ఆలోచన కాకుండా ఆలోచనకర్త అయిన ప్రభువు యొక్క ఆలోచన తీసుకుని నువ్వు ముందుకు సాగు. ఆయన నమ్మదగిన వాడు. అంతేకాదు, మరి నీవు ఆయన్ను నమ్మిన దగ్గర నుండి కూడా నీకు ఆలోచన చెప్తూ నిన్ను సరైన మార్గంలో ప్రభువు నీ చేయి పట్టి నడిపిస్తూ ఉన్నాడు గనుకని నీవు ఈరోజు ఈ ఒక మంచి స్థానంలో ఉండగలిగావు. ఇప్పటికీ ఎప్పటికీ కూడా నీవు ప్రభువుని ఆలోచన అడిగి తెలుసుకో. అప్పుడే నీ జీవితం సవ్యంగా మంచి మార్గంలో ముందుకు సాగుతుంది. నీ సొంత ఆలోచనలు కనుక ఎప్పుడైనా సరే నీ జీవితంలో మరి సొంత ఆలోచన ప్రకారం నువ్వు వెళ్తూ నీ సొంత ఆలోచనలు పనిచేస్తే అవి నీకు ఎప్పటికీ కూడా విజయాన్ని ఇవ్వలేవు. కాబట్టి ఈరోజు ఆలోచనకర్త అయిన దేవుణ్ణి స్తుతించాలి. ఆయన నీకు ఆలోచన ఇచ్చి నడిపిస్తాడని గమనించాలి. ఆయన ఆలోచన ప్రకారం నీ జీవితంలో ముందుకు వెళ్ళాలి. ఒకవేళ నీవు నీ సొంత ఆలోచన ప్రకారం వెళ్ళినా, నీ బంధువులు స్నేహితుల ఆలోచన ప్రకారం వెళ్ళినా, నీ శ్రేయోభిలాషుల ఆలోచన ప్రకారం వెళ్ళినా, నీ పై అధికారుల ఆలోచన ప్రకారం వెళ్ళినా, నీ తోటి సహోదరి సహోదరుల ఆలోచన ప్రకారం వెళ్ళినా, ఒక్కొక్కసారి నీ తల్లిదండ్రుల ఆలోచన ప్రకారం వెళ్ళినా కూడా నీకెంత మాత్రం విజయం రాదు సుమా. కాబట్టి ఆలోచించు. ఈరోజు ఎవరి ఆలోచన తీసుకుంటున్నావు నువ్వు? ఎవరితో ఆలోచిస్తున్నావు? ఎవరి ఆలోచన ప్రకారం ముందుకు వెళ్తున్నావు? మరి ఇప్పటి వరకు నేను చెప్పిన వీళ్ళందరూ కూడా బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, పై అధికారులు, తోటి సహోదరి సహోదరులు, చివరికి నీ తల్లిదండ్రుల ఆలోచన అయినా చాలాసార్లు నీకు అపజయాన్ని తెచ్చిపెడుతుంది. ఎప్పుడు నీ ప్రభు ఆలోచన మాత్రమే నీకు విజయాన్ని ఇస్తుంది. కాబట్టి ప్రభు ఆలోచన తీసుకో. ఆయన నీకు ఆలోచన ఇచ్చి నడిపిస్తాడు. ఆయన ఆలోచనకర్త కనుక నిన్ను మంచి మార్గంలో నడిపిస్తాడు. ఆయన ఆలోచన ప్రకారం నువ్వు వెళ్తే నీకు ప్రతి దానిలో కూడా విజయం వస్తుంది. మరి ఇప్పటికైనా నీ ఆలోచన విధానం మార్చుకుని లోకం వైపు, లోకంలో మనుషుల వైపు కాకుండా ప్రభు వైపు చూస్తూ ఆయన దగ్గర విచారణ చేసి ఆయన ఆలోచన తీసుకుని నీ జీవితంలో ప్రతి అడుగు ముందుకు వేయి. ప్రభు గొప్ప కార్యం చేస్తాడు. అద్భుతం నీ జీవితంలో జరుగుతుంది. ఆయన ఆలోచన ప్రకారం నీ జీవితాంతం సాగితే ఖచ్చితంగా జీవితకాలం విజయాన్ని పొందుకుంటావు. అంతేకాదు, మరణం వరకు నీకు తోడుగుంటాడు. మరణం తర్వాత నిత్యజీవం అనే గొప్ప బహుమానం కూడా ఆయన యొద్దనే ఆయన యొద్ద నుంచి నువ్వు పొందుకోగలుగుతావు. కాబట్టి ఆలోచనకర్త వైపే చూడు నువ్వు.